అందరికి దండాలు. రాజాకొచ్చిందంటే ముచ్చట మునుబెట్టి చెప్తది. పదేండ్ల కానుంచి మోడీ సర్కారు ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పుకుంటా రాజ్యాంగాన్ని నవ్వుల పాలు చేసుకుంటా వస్తున్నది. ఇంకా ఆర్టికల్ మూడు వందల డెబ్బై జమ్మూ కాశ్మీర్కు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతట్టుగా కొన్ని అధికరణలు చేసింది. కానీ రెండో పారి మోడీ సర్కార్ అధికారంలోకి వచ్చినాక రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఆర్టికల్ మూడు వందల డెబ్బైని రద్దు చేసింది. ఇక బీజేపీ ఆర్ఎస్ఎస్లు కలిసి ఆర్టికల్ మూడు వందల డెబ్బైని అడ్డం ఉన్నదని అడ్డం తొలగించుకునే ఇంకా దీన్ని న్యాయస్థానం కూడా ఒప్పుకున్నది. మరి జమ్మూ కాశ్మీర్ని భారతదేశంలో కలిపినాక దానికి సార్వభౌమాధికారం ఉండదని ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ చెప్పుకొచ్చిండు. అయితే ఇది రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ మాటలకు వ్యతిరేకం ఉందని, అందుకే ఆర్టికల్ రద్దు ఆమోదం చేయాలంటే ముందుగాల కాశ్మీర్ శాసనసభ దీనికి ఓకే చెప్పాలి, ఇంకా అప్పుడే దాన్ని ఓకే చేస్తాము. అయితే రాజ్యాంగ సభ స్థానంలో శాసనసభని వాడుతందుకు ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఆబ్లిక్ త్రీని సవరిస్తందుకు ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిదిని ఎట్లా ఉపయోగించుకుంటారు అని జస్టిస్ చంద్రచూడు తప్పు పట్టిండు. అగ చూడు, ఒక దిక్కుగా రాజ్యాంగానికి వ్యతిరేకమని చెప్పుకుంటేనే ఇంకో దిక్కు రిజెక్ట్ చేసిర్రు దీన్ని. అయితే ఈ ముచ్చట్ల సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుల కూడా లోపాలున్నాయని జస్టిస్ మదన్ లోకర్, జస్టిస్ రోహింటన్, ఫాలి నార్మన్లు కూడా చెప్తున్నారు. ఇక మరి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు అయిన దాకా రాష్ట్రంలో ఎన్నికలు ఆయిదా చేసుడు కూడా న్యాయస్థానం ఎట్టొప్పుకుంది అని అడుగుతున్నారు. మసీదు ఉన్న తాన మందిరం ఉందని చెప్తందుకు ఏ ఆధారాలు లేవు, బాబ్రీ మసీదు విధ్వంసము చాలా నేరము అని సుప్రీంకోర్టు ముందుగానే చెప్పుకొచ్చింది. కానీ ఆఖరికి సుప్రీంకోర్టు చెప్పిన దానికి అదే వ్యతిరేకం తీర్పిచ్చింది. ఇక మైనార్టీలు చెప్పిన నిజాలు ఆధారాల మీద మెజారిటీ నమ్మకాలే గెలిచినాయిగా. ఇక అయోధ్య కేసుల హిందువుల నమ్మకాలను న్యాయస్థానం గౌరవించింది, కానీ అదే హిజాబ్ కేసుల ముస్లిం నమ్మకాలను వమ్ము చేసింది. మరి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు యాదృచ్ఛికంగా ఇచ్చినట్టుగా కనబడతలేవు. ఈ తీర్పును చూస్తుంటే న్యాయస్థానం కూడా హిందుత్వ మాయల పడిపోయింది అని మేధావులు, జర్నలిస్టులు అనుమానపడుతున్నారు. ఇంకా గిదులైలటి ముచ్చట మళ్ళీ రేపటి ఎగ్దం ముచ్చట్లతోని మళ్ళా కలుస్తా. ఆదివారం దాకా చూస్తూనే ఉండుర్రి టీ టెన్.